అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా కొబ్బరితో పూరీలు తయారు చేద్దాం. ఈ కొబ్బరి పూరీలని కోవాతో తింటే చాలా చాలా బాగుంటుంది. కోవా అలానే ఈజీగా ప్రెషర్ కుక్కర్లో పూరీ కూర తయారు చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా ఒక కప్పు కొబ్బరిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మసాలా మిక్సీ జార్లో వేసామంటే మెత్తగా అయిపోతుంది. కొబ్బరి పైన పొట్టు తీసేసామంటే పూరీలు అనేవి తెల్లగా వస్తాయన్నమాట. పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే బేషన్లో ఒక కప్పు పూరీ పిండి వేసి రుచికి సరిపడా ఉప్పు, ఒక చిటికెడు పంచదార, అలానే ఒక రెండు స్పూన్ల నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను మనం పూరీలు చేయడానికి పూరీ పిండి దొరుకుతుంది కదా, అది వేసా. దీనికి బదులుగా మైదా కానీ గోధుమ పిండి కానీ ఏదైనా వేయొచ్చు, లేదు అంటే బియ్యం పిండి అయినా వేయొచ్చు. ఒకసారి పిండంతా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందు పట్టి పెట్టుకున్న కొబ్బరిని వేసి ఒకసారి బాగా కలిపేయాలి. కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మనం పూరీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. రెగ్యులర్ పూరీల కన్నా ఈ పూరీలు అయితే చాలా చాలా బాగుంటాయి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసి ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకొని ఒక పావు గంట సేపు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఒక కప్పు, అలానే మన కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒక చిన్న మామిడికాయ ముక్క, మామిడికాయ ముక్క లేకపోతే కొంచెం చింతపండు, ఒక టమాటా, అలానే ఒక ఆలుగడ్డ, సరిపడా ఉప్పు, కొంచెం నూనె, ఒక స్పూను రెండు స్పూన్ల నూనె, అలానే కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని ఇవి ఉడకడానికి ఒక కప్పు నీళ్లు మునిగేలాగా నీళ్లు పోసుకొని రెండు మూడు విజిల్స్ రానిచ్చామంటే పప్పు కూరగాయలు అనేవి చక్కగా ఉడికిపోతాయి. ఇవి ఉడికేసరికి అయితే మనం కోవా ప్రిపేర్ చేద్దాం. ఒక మందంగా ఉండే గిన్నె పెట్టుకొని ఇందులో క్రీమ్ పాలు పోస్తున్నా నేను. మామూలు పాల కన్నా కానీ క్రీమ్ పాలు కోవా టేస్ట్ చాలా బాగుంటుంది. పాలు పోసుకొని gas high flame to medium flame adjust చేసుకుంటూ చక్కగా మరిగించుకోవాలి. పాలని విరక్కొట్టకుండా ఇలా మరిగించుకుంటేనే కోవా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మన బయట కొనే కోవా కన్నా కానీ ఇలా ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి. పాలు మరుగుతున్నప్పుడు అంచులకి వెన్నలాగా పడుతుంది. అది గరిటెతో తీసేసి పాలల్లో వేస్తూ మరిగించామంటే చక్కగా దగ్గరికి వస్తాయి పాలు. అలా వచ్చినప్పుడు ఒక కప్పు పంచదార కానీ లేదంటే ఇలా పంచదార పాకం కానీ వేసుకొని ఇంకాసేపు దగ్గరికి వచ్చే వరకు పాలని మరిగించాలి.
చూసారు కదా, పాలు మరిగిపోయి కోవాలాగా తయారైనాయి. బయట కొనే కోవా కన్నా ఈ కోవా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. కొబ్బరి పూరీలతో ఇలా కోవా ప్రిపేర్ చేసామంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. మరి చిక్కగా అయిపోయే వరకు ఉంచకూడదనమాట. కొంచెం పలుచగా ఉన్నప్పుడు దించామంటే సరిపోతుంది. ఇప్పుడైతే పూరీలు తయారు చేద్దాం. చూసారు కదా, పిండి అయితే సాఫ్ట్గా అయింది. దీనిని ఇలా పొడవుగా రుద్దేసి ముక్కల్లాగా కట్ చేసామంటే ఈజీగా లడ్డూలా చేయొచ్చు. ఇలా తయారు చేసుకున్న ఉండలన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడైతే పూరీలు తయారు చేద్దాం. నేనైతే పొడిపిండి వేసి చేస్తున్నా. పొడిపిండికి బదులుగా నూనె రాసైనా చేయొచ్చు. మనం ఈ పూరీలన్నీ రుద్దేసరికి కుక్కర్ అయితే మూడు విజిల్స్ వచ్చేసింది. కూర అనేది ఉడికిపోయిందనమాట. మనం ఎప్పుడు చేసే పూరి కూరలా కాకుండా ఇలా ఒకసారి కొత్తగా చేసి చూడండి. మరీ మెత్తగా ఎనపకుండా పక్కన పెట్టేసి ఇప్పుడు గ్యాస్ మీద బాండి పెట్టుకొని కొంచెం నూనె, కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత మనం తయారు చేసుకున్న కూరని వేసి చక్కగా కలుపుకొని పక్కన పెడదాం. గ్యాస్ మీద కళాయి పెట్టుకొని మనం పూరీలు వేయించడానికి సరిపడా ఆయిల్ పోసుకొని ఒక్కొక్క పూరి వేసి హై ఫ్లేమ్లో పెట్టి చక్కగా తిప్పుతూ వేయించామంటే పొంగుతాయి అన్నమాట పూరీలు అనేవి. చూసారు కదా, పూరీలు అయితే చక్కగా పొంగుతున్నాయి. ఇవి కొబ్బరి పూరీలు. ఒక్కసారి కొబ్బరి పూరీలని ట్రై చేసి చూడండి. హాఫ్ కేజీ చేస్తే సరిపోతుంది పిండి అనుకున్నా కానీ కేజీ చేయాలన్నమాట. అంత టేస్టీగా ఉంటాయి, అన్నీ లాగించేస్తారు. ఈ పూరీలని మనం చేసిన కూరతో తిన్నా, లేదంటే మనం ముందే తయారు చేసాం కదా కోవా, కోవాతో తింటే అయితే ఇంకా చాలా చాలా బాగున్నాయి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, కొత్త టేస్ట్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.